నీకు ఎంతమంది పిల్లలమ్మా మ్యారేజ్ కావాలి ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు బిజినెస్ ఓకేవా పెట్టుబడి ఎంత పెట్టావు కాదు కాదు ఎంత పెట్టావు దాన్ని చూసి ఫైవ్ థౌసండ్ ఇస్తుంది ఫైవ్ థౌసండ్లో స్టార్ట్ చేశా సార్ అమ్మగారు నండి షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో నుంచి డైలీ దాని ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది మూడు ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదా మీద

ఓల్డ్ ఐరెస్ పని చేస్తాం అన్ని పనులు చేస్తాం ఈ అన్న గ్యాడమీ ద్వారా ఉంది సార్ డెబ్బై కుటుంబాలు వచ్చాయి సార్ పది మంది మీరు మీ దేవల్లా బాగా ఇది వంద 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 అమ్మా క్యాలు నా ఆశ ఇక్కడ అడిగిన పెరుగుతుందని మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది అది పని పనిచేస్తున్నా తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు బస్ స్టాండ్ హాస్పిటల్ హాస్పిటల్ బస్ స్టాండ్ నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై రోజులుంటుంది రొటేషన్ లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తామరా గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసారు అయితే అప్పుడు గ్యాస్ మీ దేశమే డెలివరీ చేస్తారు